నమస్తే, శ్రీరామ్ చక్రి న్యూస్ కి స్వాగతం. శ్రీరామ్ చక్రి న్యూస్ ఛానల్ ద్వారా ఈరోజు పంచాంగ విశేషాలు, పద్య మకరందాలు లైవ్ ద్వారా అందిస్తున్న వారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు, పురోహితులు, గోసేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు.
గురుభ్యో నమః. గణాధిపతి నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వతి నమః. శ్రీమాత్రే నమః. గోమాత్రే నమః. ఈరోజు తేదీ ఇరవై ఎనిమిదవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈరోజు శుక్రవారం. ఈరోజు మనం పంచాంగ విశేషాలు మరియు ఈరోజు ఉన్నటువంటి మంత్రాన్ని కూడా మనం తెలుసుకోబోతున్నాం. అమ్మవారి అనుగ్రహం అందరూ కూడా కలగాలని. స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠ మాసము. ఈరోజు సూర్యోదయం ఉదయం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాలు ప్రారంభమై సూర్యాస్తమయం ఆరు గంటల యాభై నాలుగు నిమిషాలు పూర్తవుతుంది. ఈరోజు ఉన్నటువంటి తిథి మనకు బహుళపక్షంలో సప్తమి తిథి ఉదయము మనకు ఐదు గంటల ఆరు గంటల నలభై నిమిషాల వరకు ఒక తిథి ఉంటుంది. తర్వాత తదుపరి అష్టమి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు వచ్చేసి మనకు శుక్రవారం. ఈరోజున నక్షత్రము పూర్వభాద్ర నక్షత్రం ఉదయం పది గంటల పది నిమిషాల వరకు ఉంటుంది. తద్వారా తదుపరి ఉత్తరాభాద్ర నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు రాహుకాలము ఉదయం పది గంటల ముప్పై నిమిషాలు ప్రారంభమై పన్నెండు గంటలకు మధ్యాహ్నం పూర్తవుతుంది. తర్వాత ఈరోజు ఉన్నటువంటి యమగండము మధ్యాహ్నం మూడు గంటలకు ప్రారంభమై సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు యొక్క యమగండం ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి వర్జ్యము సాయంత్రము ఏడు గంటల పద్నాలుగు నిమిషాలు ప్రారంభమై ఎనిమిది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి శుభ సమయము మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాలు ప్రారంభమై రెండు గంటల ఇరవై నిమిషాల వరకు కూడా ఇక శుభ సమయం ఉంటుంది. అయితే ఈరోజు ఉన్నటువంటి అమ్మవారి యొక్క అనుగ్రహం పొందడానికి అమ్మవారు లలిత అమ్మవారి ఉపాసనా శక్తి అని అమ్మవారి యొక్క కీర్తనలు స్తోత్రాలు కూడా మనం పఠించడానికి అవసరం ఉంటుంది. ఈరోజు అమ్మవారి దర్శనం చేసుకున్న సమం సర్వం కూడా శుభాలు జరుగుతాయి. అమ్మవారు అర్చనా ప్రియతం అంటే ఇక్కడ కుంకుమ అర్చన అమ్మవారు చేస్తాం. ఈరోజు శుభాలు జరుగుతాయి. ఈరోజు ఉన్నట్టు అమ్మవారిని శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్భావ సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల అని అమ్మవారి యొక్క మంత్రాన్ని మనం విన్న వారికి అందరూ కూడా సమస్త శుభాలు జరగాలని, ఆ లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం అందరూ సంపూర్ణంగా ఉండాలని, భోగభాగ్యాలు కలగాలని కోరుకుంటూ సర్వం శుభం భూయా. స్వస్తి.